హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Gunturi vantillu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా గోంగూరని ఒలిచేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి, ఒక 6 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక 4 వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ధనియాలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మీడియం సైజులో ఉన్న టమాటాలని 2 కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఈ టమాటా ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, లైట్గా సాఫ్ట్గా అవుతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఒలిచి పెట్టుకున్న గోంగూరని కూడా యాడ్ చేసుకోండి. ఇక నేను మీడియం సైజులో ఉన్నవి 2 కట్టలు తీసుకున్నాను కాబట్టి ఇక నేను ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ 2 కలిపి 10 వరకు తీసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో 2 ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. చూడండి, గోంగూర కూడా దగ్గరకు అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలు గోంగూర మెత్తగా ఉడికిపోవాలి. చూడండి, మూత తీసి చూపిస్తాను. ఇలా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా ఉడికిన గోంగూర టమాటాని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. ఈ గోంగూర చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక 2 పల్స్ తిప్పితే సరిపోతుంది అనమాట. మరీ పేస్ట్ లాగా చేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు కోసం కడాయిని పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు, ఇందులోనే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.